సుమారు 300 మంది నిరుపేద మైనార్టీ విద్యార్థుల కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కృషితో అక్కచెరువుపాడులో నిర్మించిన నూతన భవనం సెప్టెంబర్ 18వ తేదీన ప్రారంభమవుతుందని మైనార్టీ నేతలు శంషుద్దీన్ తెలిపారు. నిర్మాణంలో ఉన్న మైనార్టీ గురుకుల పాఠశాలను పలువురు మైనార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నూతన ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే భవన నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువచ్చారని తెలిపారు. వర్షాకాలం ఇబ్బందులను గుర్తించి పాక్షికంగా నిర్మించిన నూతన భవనాన్ని సెప్టెంబర్ 18న ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ ఒక్క కార్యక్రమంలో అసీక్ అలీ, జిలాన్, చిన్న, మస్తాన్, ఖాదర్ బాషా, కమల్, చాణక్యపురి, మస్తాన్, మీరా, మఫీద్, దావుద్, షఫీ, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు అక్కచెరువుపాడు, నెల్లూరు రూరల్లో అక్కచెరువుపాడులో ఉన్నాం. అక్కచెరువుపాడులో మైనారిటీ గురుకుల పాఠశాల మనం అనుకుంటే బిల్డింగ్ అదే. ఇది ఈ నెల 18వ తేదీ ఆటోనగర్లో ఉండే గురుకుల పాఠశాలని ఇక్కడికి షిఫ్టింగ్ జరుగుతుంది. ఈరోజు ఈ గురుకుల పాఠశాల పాక్షికంగా రెడీ అయింది, పూర్తిగా రెడీ కాలేదు, పాక్షికంగా రెడీ అయింది. పాక్షికంగా రెడీ చేసుకొని ఎందుకు తొందరగా ఇక్కడికి రావాలనుకున్నామంటే ఆటోనగర్లో ఉండే ఆ బిల్డింగ్ ఎప్పుడు కూలిపోద్దో తెలియదు. ఈ మధ్య మనం విజయవాడలో వరదలు చూసాం, కేరళలో వరదలు చూసాం. ఇప్పుడు వచ్చే వర్షాలు ఎలా ఉన్నాయంటే ఏ రోజు ఏం జరుగుద్దో తెలియదు. దాదాపు 270 మంది పిల్లలు ఆ గురుకుల పాఠశాలలో ఉన్నారు. వాళ్ళని రక్షించాల్సిన అవసరం మన ప్రభుత్వానికి ఉంది. మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ గురుకుల పాఠశాల కోసం పోరాడుతున్నారు. ఎన్నోసార్లు గతంలో ఉండే ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. ఇది నెల్లూరు రూరల్కి సంబంధించిన గురుకుల పాఠశాల కాదు. నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి మైనారిటీ పిల్లవాడు, మైనారిటీయే కాదు, ఎస్సీ ఎస్టీ పిల్లలకు కూడా ఒక 10% ఇక్కడ అవకాశం ఉంది. 3 జిల్లాలకు సంబంధించి పిల్లలు ఎవరైనా ఇక్కడ చదవచ్చు. 3 జిల్లాలకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన మైనారిటీ గురుకుల పాఠశాల ఇది. సో ఇలాంటి ఈ పాఠశాల మన నెల్లూరు రూరల్లో ఉండడం ఒక అదృష్టంగా భావిస్తూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ సమస్యని ఆల్రెడీ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 85 to 90% వరకు పూర్తయింది. ఒక 10 to 15% మనం కానీ పెడితే, ఖర్చు పెడితే ఇక్కడికి షిఫ్ట్ చేయొచ్చని ఈ విషయాన్ని పదే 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 గతంలో ఉండే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ ప్రభుత్వం ఎలాంటి చలనం లేకుండా, ఎలాంటి సమాధానం లేకుండా దాటేస్తూ వచ్చింది. తర్వాత ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి నెల్లూరు రూరల్లో. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి మీద అడిగి అడిగి వేసారిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రభుత్వ గతంలో అధికారంలో ఉండే ప్రభుత్వానికి దూరం అయ్యి, ప్రతిపక్షంలో ఆనాటి ప్రతిపక్షంలో ఉండే ప్రభుత్వానికి దగ్గర అయ్యి ఈ సమస్యలన్నీ కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. ఆ రోజు వాళ్ళ మాట ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన 2-3 నెలల్లో ఈ గురుకుల పాఠశాలను రెడీ చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర అలాగే లోకేష్ బాబు గారి దగ్గర మాట తీసుకోవడం జరిగింది. ఆ మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఇది పాక్షికంగా, పూర్తిగా చేయడానికి ఇంకా చాలా డబ్బులు కావాలా, పాక్షికంగా రెడీ చేయడం జరిగింది. ఇది ఈ నెల 18వ తేదీ, ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 18వ తేదీ ఈరోజు ఆటోనగర్లో ఉండే గురుకుల పాఠశాల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే, వాస్తవంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి కృషి వల్ల మాత్రమే ఈరోజు గురుకుల పాఠశాల ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. ఒక అద్భుతమైన బిల్డింగ్ తయారవుతుంది. కాబట్టి ఈ రాను ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలు చేరేదానికి చదువుకోవడానికి ఉన్న వసతులు ఏర్పాటు చేశారు. రాను రాను కూడా ఇంకా దీనికి డబ్బులను శాంక్షన్ చేయించి మిగిలిన పనులు కూడా చేయిస్తానని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ చదువుకున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎవరైతే బాగుపడాలనుకు, పేద పిల్లలు ఎవరైతే బాగుపడాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఒకసారి చూడండి. ఇంకా మనకు చేతనైన సహాయం దీనికి ఏమైనా, అంటే పిల్లలకి చిన్న పరుపులు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన చిన్న ప్లేట్స్ కానివ్వండి, నీడ్స్ కానీ ఏమైనా చేయగలిగితే సహాయ సహకారాలు అందించండి. ఎందుకంటే ఇక్కడ చదివేది చాలా పేద పిల్లలు, మైనారిటీ పిల్లలు. మైనారిటీ అంటే ముస్లింలు ఒక్కలే కాదు, ముస్లింలు ఉండొచ్చు, జైన్స్ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, ప్రతి ఎవరైనా, పంజాబీస్ ఉండొచ్చు, ఎవరైనా సరే మైనారిటీస్ ఎవరైనా ఇక్కడ చదవచ్చు, వాళ్ళకి అవకాశం ఉంది. వీళ్ళే కాకుండా ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా ఒక 10% ఇక్కడ ఉంటున్నారు, పేద పిల్లలు చదువుతున్నారు. ఒకసారి మీరందరూ కూడా ఇక్కడ దర్శించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లో ఇక్కడ పిల్లల్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన చేతనైంది ప్రభుత్వం నుంచి తీసుకొచ్చేస్తున్నాడు, కొంత ఆయన సహాయం కూడా అందిస్తున్నాడు. మనం కూడా మనకు చేతనైంది వీళ్ళు ఇక్కడ పిల్లలు పడుకోవడానికి పరుపులు కానివ్వండి, చేపలు కానివ్వండి, ఇలాంటి అవసరాలు ఉంటాయి. మీరు ఎవరైనా కూడా దాతలు ముందుకొచ్చి సహకరిస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.